నమస్తే అందరికీ. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లకాయలు పదహారు, పదహైదు, పదిహేడు సంవత్సరాలు ఇంట్లో అమ్మ లేకపోతే తండ్రి, తండ్రి లేకపోతే అమ్మ, తల్లి, వీళ్ళిద్దరూ లేకపోతే ఏదో వెలితి. ఒకరున్నా ఒకరు లేకపోయినా పిల్లల భవిష్యత్తు కార్యాచరణ ఒకరిపైన పూర్తి బాధ్యతగా ఉంటుంది. ఆ బాధ్యత కొడుకు కానీ కూతురు కానీ సమభాగంగా తీసుకోవాలి. అమ్మ ఉందిలే నా ఇష్టం వచ్చినట్టు, నాన్న ఉన్నాడు నా ఇష్టం వచ్చినట్టు అనుకుంటే ఏదో ఒక సమయ సందర్భాలలో ఇబ్బందులకు గురవుతాం. ఈ పదహైదు, పదహారు, పదిహేడేళ్ళు మినిమం ఇంటర్ చదివే వయసు, పదవ తరగతి ఇంటర్. ఈ ఇంటర్లో కూడా కరెక్ట్గా చదవలేక రకరకాలుగా చెడు వ్యసనాలు, చెడు సావాసాలు. చెడు సావాసాలు అంటే ప్రతి ఒక్కడు చెడ్డవాడని కాదు. మీరు పది మంది కలిసినప్పుడు, ఆరు మంది కలిసినప్పుడు రకరకాలుగా మీ ఆలోచన విధానాలు మార్పులు చేర్పులు, ఏదో ఎక్కడో ఏదో కనపడుతుంది, ఏదో చేయాలి, ఏదో ఏదో ఇలా ఉండాలి అలా ఉండాలన్న ఆలోచనలు చాలా వరకు దుర్మార్గంగా ఏర్పడిపోతాయి. ఈ పదహైదు, పదహారు, పదిహేడేళ్ల వయసులోనే కత్తులు, కడార్లు, కొంతమంది గ్యాంగులాగా తయారై ఇబ్బందులు గురయ్యే ప్రమాదాలు, స్కూళ్ళల్లో కాలేజీలలో టీచర్లు ఏదైనా చెప్తే వాళ్ళపైన తిరుగుబాటు చేయడాలు, ఇవన్నీ కరెక్ట్ కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా తల్లి తండ్రి ఉన్నప్పుడు పిల్లల పోషణ ఒక విధంగా ఉంటుంది. తండ్రి లేకపోయినా తల్లి ఉన్నా, తల్లి లేకపోయినా తండ్రి ఉన్నా ఒక విధమైన పోషణ అలవాట్లు ఉంటాయి. తల్లి కొడుకైనా కూతురైనా బాగుండాలి అన్న ఆలోచన చేస్తారు. తండ్రి కూడా వాళ్ళను ఎక్కడ ఇక్కడ ఇబ్బందులు గురి చేయకూడదు, వాళ్ళను దండించకూడదు, వాళ్ళ అభిప్రాయాలకే నేను కూడా వాళ్ళతో పాటే ఉండాలి అన్న ఆలోచన తండ్రి దగ్గర ఆలోచనలు ఉంటాయి.
కానీ ఈ విషయాలను ఆసరాగా తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తే జీవితాలు శూన్యం. బాగా గుర్తుపెట్టుకోండి. పదహైదేళ్ళు, పదహారేళ్ళు, పదిహేడేళ్ళు ఈ పిల్లలకు బాగా తెలియజేస్తానా, బాగా గుర్తుపెట్టుకోండి. మంచి ఆలోచనలతో మంచి భవిష్యత్తుతో ఉండండి దయచేసి.